Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు అయితే మీకు మంచి ఆఫర్ సేల్లో కిడ్స్ వేర్ కలెక్షన్ ఫ్రాక్స్ అనేది చూపిస్తానండి. సో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ సేల్. సో ఈ ఆఫర్ కూడా మీకు ఓన్లీ ఈ ఒక్క రోజు మాత్రమే అండి. తర్వాత ఈ ప్రైజెస్ అనేది అస్సలు ఉండవు. నేను మీకు ముందే మెన్షన్ చేసిస్తున్నాను. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ ఈరోజు ఒక్కరోజు మాత్రమే పెడుతున్నాను. మళ్ళీ మళ్ళీ ఈ కలెక్షన్ అనేది ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఇది పడ్డ రేట్ కన్నా చాలా తక్కువకి పెడుతున్నాను. ఎందుకంటే ఒక స్పెషల్ డే ఉంది కాబట్టి మీకు ఈ ఆఫర్ అనేది పెడుతున్నాను. అది కూడా నేను మెన్షన్ చేస్తాను ఎందుకు పెట్టాను కూడా. సో స్కిప్ చేయకుండా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ఇది మాత్రం మీరు డైలీ వేర్కి అయితే యూజ్ చేయాలండి. మళ్ళీ మీరు ఫెస్టివల్కి తీసుకున్నాం అది అని చెప్పకూడదు. డైలీ వేర్కి యూజ్ చేయాలి, ముందే మెన్షన్ చేస్తున్నాను. క్లియర్గా విన్న తర్వాత మీకు ఓకే అంటేనే బై చేయండి, లేదంటే లీవ్ it. నేను ముందే మెన్షన్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే నేను వన్ బై వన్ షేర్ చేస్తాను. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవన్నీ మీకు చాలా తక్కువ ప్రైసెస్కి, అంటే చాలా చాలా తక్కువ కాస్ట్కి పెడుతున్నాను. ఒక స్పెషల్ డే ఉంది కాబట్టి ఈరోజు పెడుతున్నాను మీకు. సో అది మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియో అనేది మీరు ఎండ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇది వచ్చేప్పటికి మీకు ఫ్రాక్ అండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను. నెట్టెడ్ ఫ్రాక్ అనేది వచ్చేస్తుంది. ఇది డైలీ వేర్కి యూజ్ చేయాలండి, నేను ముందే మెన్షన్ చేస్తున్నాను, ఓకేనా. సైజ్ వచ్చేప్పటికి మీకు twenty two twenty two size అంటే మీకు ఫైవ్ ఇయర్స్ పాపాకి సరిపోతుందండి. ఇది ఫ్రాక్ అనేది ట్వంటీ టూ ఉంది నెంబరు. సైజ్ అనేది సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రము అడిషనల్ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు వన్ పీస్ అయినా తీసుకోండి, ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, కిడ్స్ వేర్ కలెక్షన్లో ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను డైలీ వేర్కి ఇది ఫ్రాక్స్ అన్ని మీకు, ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు ఎండ్లో చెప్తానండి ఈ స్పెషల్ ఆఫర్ ఎందుకు పెట్టానో లాస్ట్లో ఎండ్ ఎండ్లో చెప్తానండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. బట్ ఇది మీకు డైలీ వేర్కి అండి, నేను ముందే మెన్షన్ చేస్తాను. డైలీ వేర్కి ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇందులో కలర్స్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో మీకు పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. లైట్ పింక్ కలర్ అండి. సైజ్ ట్వంటీ ఫోర్ అంటే మీకు ఇది సెవెన్ ఇయర్స్ పాపకి సరిపోతుందండి. లెంత్ మాత్రం మీకు సెవెన్ ఇయర్స్కి వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చి బేబీ పింక్ కలర్ అండి. ఇది కూడా మీకు జస్ట్ టూ నైంటీ నైన్ అండి, ఓకేనా ఫ్రెండ్స్. టూ నైంటీ నైన్ అండి. మిస్ చేసుకోవద్దండి ఆఫర్. ఇంతకుముందు నేను ఇవి త్రీ నైంటీ నైన్కి పెట్టానండి. బట్ ఇది ఎందుకు ఈ ఆఫర్ పెడుతున్నానంటే చాలా తక్కువకి నేను లాస్ట్లో మీకు చెప్తాను ఎందుకు ఈ ప్రైస్ చెప్పాను కూడా. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అమ్ము బేటి ఓదే బేటా ఫ్రాక్, ఏ ఫ్రాక్ దేమా, ఏ కలర్ కా ఏదో నిచ్చగది
कौन ये
Post देखो।
वो भी दे.
They वो भी दे माँ, दे वो भी दे, वो उधर का
ऐसे
दिखा नहीं पाई झालेलं
येलो दे, वो भी दे अल्फ्राग। हाँ अतरले जा।
फट गया
तीन है बस क्या
हाँ
फट गया असं माणूस
हाँ है डाल नहीं
काय कमी दाल डाल थे वीडियो में।
तू चल।
यहाँ ना जावा ना।
ఇది వచ్చే ఇది వచ్చేప్పటికి మీకు ఎయిట్ ఇయర్స్ పాప, eight to nine nine years పాపకి సరిపోతుందండి. ఇది వచ్చేప్పటికి మీకు లాంగ్ లెంత్ వచ్చేసింది ఫ్రాకు. సేమ్ ప్యాటర్న్ అండి, బట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. నైన్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది, ఎయిట్ ఇయర్స్కి కూడా తీసుకోవచ్చు ఈ విధంగా. డైలీ వేర్కి ఏంటి, ఓకేనా? ఓకేనా వాళ్ళు బై చేయండి. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్, నెట్టెడ్ వచ్చేస్తుందండి, వెల్వెట్ వచ్చి ఈ విధంగా. ఓకేనా friend? Just two ninety nine అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ఈ విధంగా. ఇదిగోండి, ఇది కూడా మీకు సేమ్ సైజే అండి, నైన్ ఇయర్స్ పాపకి. ఇంకోటి కూడా అవైలబుల్ ఉంది. కలర్ అనేది కొంచెం వేరియేషన్, అది బేబీ పింక్, ఇది వచ్చేప్పటికి మీకు ఈ కలర్ ఎగ్జాక్ట్లీ ఈ కలర్ ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎయిట్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది. ఈ విధంగా డైలీ వేర్కి అండి, నేను ముందే మెన్షన్ చేస్తున్నాను క్లియర్గా. మళ్ళీ మీరు ఫంక్షన్కి తీసుకున్నాను అండ్ మీరు ఫెస్టివల్కి తీసుకున్నారని అంటారు. సో నేను ముందే మెన్షన్ చేస్తాను. బర్త్డేస్కి అని తీసుకో, బర్త్డేస్కి కానీ ఫంక్షన్కి కానీ అండ్ ఫెస్టివల్కి కానీ వద్దండి, నేను ముందే మెన్షన్ చేస్తున్నా. ఇది మాత్రం మీరు డైలీ వేర్కి అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ విధంగా. ఇది వచ్చేప్పటికి మీకు సిక్స్ ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది, ఎల్లో కలర్ అండి. ఇది కూడా మీకు సీక్వెన్స్తో నెట్టెడ్ అయితే వచ్చేస్తుంది ఇది. ఓకేనా? ఇందులో ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉందండి, చూపిస్తాను అది కూడా. జస్ట్ టూ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. టూ నైంటీ నైన్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి మీకు ఇదిగోండి ఈ కలర్, ఇది కూడా మీకు ఈ కలర్ అండి, క్రీమ్ కలర్. ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుంది ఈ విధంగా, టూ నైంటీ నైన్ అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి ఫ్రాక్ అనేది. ఓకేనా? ఈ విధంగా నెక్ ప్యాటర్న్. ఇది ఫైవ్ ఇయర్స్ పాపాకి అయితే సరిపోతుందండి. ఫోర్ ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫోర్ ఇయర్స్కి లాంగ్ అఫర్ హిమాతో. ఇది ఫైవ్ ఇయర్స్కి అయితే వచ్చేస్తుందండి మీకు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అనేది. ఓకేనా friends? Just two ninety nine అండి. ఏ ఫ్రాక్ అయినా తీసుకోండి ఈ వీడియోలో ఈ ఒక్క రోజు మాత్రమే మీకు టూ నైంటీ నైన్ అండి.
నేను మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నానండి. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్ పాపకి అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ అయితే మీ ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? సిక్స్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది ఫ్రాక్ అనేది ఈ విధంగా వచ్చేసింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ వచ్చేస్తుంది టోటల్ ఇదే విధంగా. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. నేను ఫాస్ట్గా చూపిస్తాను, సైజెస్ చెప్తాను అండ్ ఫ్యాబ్రిక్ కూడా చెప్తానండి. ఇది కూడా నెట్టెడ్ మీద, ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్కి సిక్స్ ఇయర్స్కి almost five six five six ఆ ఏజ్ వాళ్ళకి ఉన్నాయండి, సెవెన్ ఇయర్స్ వాళ్ళకి. ఇది కూడా సిక్స్ ఇయర్స్కి అండి, జస్ట్ టూ నైంటీ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఫ్రాక్ అండి. ఇది కూడా ఫ్రిల్స్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ఇది సైజ్ మీకు ఎయిట్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుందండి. టోటల్లీ ఫ్రిల్స్ కూడా బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తుందండి టోటల్ ఇదే విధంగా. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. దీనికి రిటర్న్ ఆప్షన్ అనేది లేదండి. ఈ వీడియోకి డ్యామేజెస్ అనేది ఏం లేదండి, ఫ్రెష్ స్టాకే, డ్యామేజెస్ అనేది లేదు, మిస్ప్రింట్ కూడా లేదు. నేను ఈ ఆఫర్ ఎందుకు పెడుతున్నాను కూడా లాస్ట్ వీడియోలో ఎండ్ ఎండ్లో అయితే చెప్తాను, లేదంటే మధ్యలోనే చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా మీకు ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. ఇది కూడా ఎయిట్ ఇయర్స్ పాపకి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా ఫ్రాక్ అండి. ఇది కూడా ఫ్రిల్స్ లాగా అయితే ఘేరా అయితే వచ్చేస్తుందండి మీకు. గ్రే కలర్ కాంబినేషను ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ దీని సైజ్ వచ్చేప్పటికి మీకు సెవెన్ ఇయర్స్ పాపకి సరిపోతుందండి. సో ఓకే అయిన వాళ్ళు బై చేయండి. Totally back and front frills అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. ఇందులో సైజెస్ ఉన్నాయి, నేను మెన్షన్ చేస్తాను. ఇది సెవెన్ ఇయర్స్కి వచ్చేస్తుంది. ఇంకోటి సైజ్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఇయర్స్కి వచ్చేస్తుందండి. ఇంకోటి సైజ్ మీకు ఫైవ్ ఇయర్స్కి వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ పాపకి సరిపోతుంది గ్రే కలరు. ఇంకోటి సైజ్ మెన్షన్ చేస్తాను, సిక్స్ ఇయర్స్కి అండి. సిక్స్ ఇయర్స్ పాప, five six seven three ages వాళ్ళకి ఉన్నాయండి. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి friends. Just two ninety nine అండి. Just and just two ninety nine. And ఇది కూడా ఫ్రాక్ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది టోటల్లీ ఇదే విధంగా. అండ్ మీకు నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? ఫ్రాక్ అనేది మీకు ఈ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది మీకు ఇదే విధంగా వచ్చేస్తుందండి మీకు. ఇది సీక్వెన్స్తో చమ్కీస్ అనేది వచ్చేస్తుందండి ఈ విధంగా. ఫ్రిల్స్ ఘేరా లాగా అయితే వచ్చేస్తుందండి ఫ్రాక్ అనేది. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. ఇది మీకు సిక్స్ ఇయర్స్ పాపాకి అయితే వచ్చేస్తుందండి, సిక్స్ ఇయర్స్ పాపాకి. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఆఫర్లో పెట్టాను. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది, మళ్ళీ ఎప్పుడు ఉండదు ఈ ఆఫర్ అనేది. సో మిస్ చేసుకోవద్దండి friends. Best offer, best price. Daily వేర్కి అయితే చాలా బాగుంటాయి కిడ్స్కి ఈ విధంగా. ఇది కూడా మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్ పాపాకి వచ్చేస్తుందండి. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. ఇది కూడా మీకు ఏదైనా తీసుకోండి, జస్ట్ టూ నైంటీ నైన్ అండి. బిగ్గెస్ట్ ఆఫర్ అండి ఇది, ఎవ్వరు మిస్ చేసుకోదండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా ఫ్రాక్ అండి. ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది ఫ్రాక్ అనేది, జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇలా frills hand two ninety nine అండి. అండ్ ఇది కూడా మీకు హెవీ రయాన్ ఫ్యాబ్రిక్తో ఇది కూడా అవైలబుల్ ఉందండి. సో ఓకేనా వాళ్ళు బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను, టూ నైంటీ నైన్ అండి. ఇది కూడా మీకు టెన్ ఇయర్స్ పాపకి వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా ఫ్రాక్ అండి. ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అయితే వచ్చేస్తుందండి. బట్ దీనికి ఏమంటే ఇక్కడ ఫ్లవర్ అనేది పోయిందండి. ఓకే అంటే తీసుకోండి, లీవ్ it, లేదంటే లీవ్ it dress అనేది. హ్యాండ్స్ ఉన్నాయండి ప్రతి ఫ్రాక్కి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అది అక్కడ చిన్న రావడంతో ప్రైస్ అనేది మారుతుంది. ఫర్ రూపాయలు రకా ప్రైస్ అనేది మారుతుందండి ఈ ఒక్క ఫ్రాక్కి అండి. ఇది సైజ్ మీకు సైజ్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ ఇయర్స్ పాపకి వచ్చేస్తుందండి. ఎయిట్ ఇయర్స్ పాపకి వచ్చేస్తుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఒక్క ఫ్రాక్ మాత్రమే అండి ఆ ప్రైస్కి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. నెక్ ప్యాటర్న్ అయితే మీకు ఇదే విధంగా ఉంది. ఈ విధంగా బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇది మీకు దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి. హ్యాండ్స్ కూడా వచ్చేసాయి. బట్ ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు టెన్ ఇయర్స్ పిల్లలకి అయితే సరిపోతుందేమో, టెన్ టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందేమో అండి. ఇది టెన్ కాదు, ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ లాగా ఇది ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది కూడా మీకు జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. ఇవి మాత్రం వన్ నైంటీ నైన్ అండి. ఇది ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే లీవ్ it ఈ డ్రెస్ గురించి. ఓకే ఫ్రెండ్స్, వన్ నైంటీ nine అండి. డైలీ వేర్కి అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఈ విధంగా ఫ్రాక్ అనేది వచ్చేస్తుందండి. ఇది కూడా మీకు ఈ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది ఫ్రాక్. ఫ్రాక్ సైజ్ ఇప్పటికి మీకు సిక్స్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ టూ నైంటీ నైన్ అండి. అండ్ ఇంతకుముందు చూపించిన ఫ్రాక్లో ఇది కూడా సిక్స్ ఇయర్స్ పాపకి sky blue colour available, just two ninety nine అండి. ఇది కూడా ఫ్రాక్ అయితే అవైలబుల్ ఉందండి, నెట్టెడ్ది. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా సీక్వెన్స్ వచ్చి జార్జెట్ మీద టోటల్లీ సీక్వెన్స్తో ఈ విధంగా వచ్చేస్తుందండి వర్క్ అనేది. ఇది మీకు సిక్స్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ లాగా అయితే ఉంటుందండి. సిక్స్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ లాగా దీని మీదకి కోట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది, విత్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా. జస్ట్ టూ నైంటీ నైన్ అండి ఇది కూడా మీకు.
అండ్ ఇది బ్లాక్ కలర్ ఘాగ్రా అండి. ఇదిగోండి, ఈ టైప్లో బ్లాక్ కలరు ఘాగ్రా అయితే వచ్చేస్తుందండి మీకు ఈ విధంగా. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా స్టిచ్ చేయి వచ్చేస్తుందండి బ్లాక్ కలర్కి. సో కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి friends. Just two ninety nine అండి. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి అయితే సరిపోతుందండి ఇది. దీని మీకు ఇదికి దుపట్టా కూడా available, netted dupatta. Two ninety nine అండి. ఇది కూడా మీకు డైలీ వేర్కి అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఇది కూడా మీకు ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, ఫోర్ ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది. ఇది కూడా టూ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు ఇంకోటి అండి. ఇది ఫ్రాక్ కూడా మీకు ఈ ఇంతకుముందు నేను ఈ ఫ్రాక్స్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీకి పెట్టాను. ఇప్పుడు జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఇలాంటి ఫ్రాక్స్ కూడా అవైలబుల్ అండి. ఇందులో మీకు గ్రీన్ కలరు, ఈ కలర్, టూ కలర్స్ అయితే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు five years six years five years six ఇయర్స్కి అవైలబుల్ ఉన్నాయి.
नहीं।
అండ్ ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా పీస్ ఇంకోటి అవైలబుల్. ఇది కూడా మీకు మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను. సో తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇది జస్ట్ మీకు చాలా సూపర్ ఉంది. Thirty eight size Alia cut pattern అయితే వచ్చేస్తుంది దీనికి. అండ్ ఇది కూడా మీకు ఆఫర్లో పెట్టేస్తున్నాను అండి. ఓకే వెళ్ళిన వాళ్ళు బై చేయండి డైలీ యూస్కి, ఓకేనా. ఈ విధంగా వచ్చేసింది. దీని మీదకి ప్యాంటు దుపట్టా అనేది వచ్చేసింది. ప్యాంటు దుపట్టా అనేది వచ్చేస్తుంది. ఇది సైజ్ మీకు ఎయిట్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది. ఓకేనా వాళ్ళు బై చేయండి. ఎయిట్ కాదు, ఎయిట్ టు నైన్ ఆ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది. జస్ట్ ఇది కూడా మీకు ఆఫర్ సేల్లో టూ నైంటీ నైన్. ఇది ఫ్రాక్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఇయర్స్కి, ఫోర్ టు ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి అయితే వచ్చేస్తుందండి ఫ్రాక్ అనేది. ఇది కూడా మీకు టూ నైంటీ నైన్ అండి. అండ్ ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్కరోజు మళ్ళీ తీసుకున్న వాళ్ళు చెప్తారండి, బట్ ఈరోజు ఆఫరు ఈ ఒక్కరోజు మాత్రమే పెడుతున్నానండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది కూడా మీకు సిక్స్ ఇయర్స్ పాపకి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఈ విధంగా. ఇది ఇంతకుముందు నేను త్రీ నైంటీ నైన్కి పెట్టానండి. ఇప్పుడు మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి పెడుతున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంతకుముందు చూపించిన ఫ్రాక్స్లో సిక్స్ ఇయర్స్కి ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉంది.
ఇదిగోండి ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉంది ఈ ఫ్రాక్లో సిక్స్ ఇయర్స్ పాపకి టూ నైంటీ నైన్ అండి. లాస్ట్ పీస్ వచ్చేప్పటికి మీకు వన్ ఇయర్ బేబీకి అయితే ఈ వన్ ఫ్రాక్ అయితే అవైలబుల్ ఉందండి. సో వన్ ఇయర్ బేబీకి ఈ వన్ ఫ్రాక్ అయితే అవైలబుల్. ఓకే అనే వాళ్ళు బై చేయండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో పీస్ ఉంది చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా మీకు అవైలబుల్ ఉందండి. ఇది కూడా వన్ పీస్ అయితే అవైల అవైలబుల్ ఉంది. దీనికి హ్యాండ్స్ వచ్చాయండి, చిన్నది ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు two fifty rupees, one ninety nine తీసుకోండి ఫ్రెండ్స్. జస్ట్ మీకు ఆఫర్లో పెట్టేసిన వన్ నైంటీ నైన్ రూపీస్ ఇది. సైజ్ వచ్చేప్పటికి మీకు three to four four years పిల్లలకి వచ్చేసింది, వన్ నైంటీ నైన్ అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది కూడా మీకు మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఇది కూడా ఓకేనా వాళ్ళు బై చేయండి. ఎయిట్ ఇయర్స్ పాపకి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది ఈ ఆఫర్ అనేది ఎందుకు పెడుతున్నానో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, త్రీ ఫిఫ్టీ రూపీస్. సైజ్ ఇది వచ్చేప్పటికి ఫోర్ ఇయర్స్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేప్పటికి మీకు ఫైవ్ ఇయర్స్కి వచ్చేస్తుందండి. ఫైవ్ ఇయర్స్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఫోర్ ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది, ఫోర్ టు ఫైవ్. ఓకేనా వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సో కలెక్షన్ అనేది మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఇది కూడా ఫ్రాక్ అనేది వైట్ కలర్ ఫ్రాక్ అయితే అవైలబుల్ ఉందండి. సైజ్ మీకు థర్టీ ఎయిట్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. చాలా సూపర్ ఉంది. ఇది కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఓకేనా వాళ్ళు బై చేయండి. దీనికి హ్యాండ్స్ కూడా మీకు ఈ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మీకు లెంత్గా చూపించండి, వీడియోలో ప్లేస్ లేదు అందుకోసము ఈ విధంగా చూపిస్తున్నాను. ఓకేనా వాళ్ళు బై చేయండి. థర్టీ ఎయిట్ సైజ్ ఇది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రాక్ అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ఇది కూడా మీకు మంచి ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను. జస్ట్ ఇది కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకోటి మీకు ఈ కలెక్షన్ అనేది మంచి ఆఫర్ సేల్ ఎందుకు పెట్టానంటే ఇవాళ మా పాప బర్త్డే అండి. దానికోసం నేను ఇంత బెస్ట్ ప్రైజెస్లో అయితే మీకు డైలీ వేర్కి అయితే పెట్టానండి. అండ్ మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనేది టీనేజ్ వాళ్ళది ఉంది, అది ఒక వీడియో అనేది తీస్తాను. అంతటితో కిడ్స్ వేర్ కలెక్షన్ అనేది క్లోజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏమంటే డైలీ వేర్లో టీ షర్ట్స్ అవి ఉన్నాయి కదా, అది కూడా మీకు మంచి ఆఫర్స్లో పెడతానండి. అది కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఏదైనా నచ్చితే అందులో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ ప్లీజ్ ఒకసారి మీరు సైజెస్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేయండి. అలాగే మీరు ఫ్రాక్ పెట్టే ముందు కింద సైజ్ కూడా మెన్షన్ చేసేయండి, మీకు కూడా ఈజీ అవుతుంది, నాకు కూడా ఈజీ అవుతుంది. అండ్ వీడియో అనేది ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఓపెనింగ్ వీడియో పెడితే నేను ప్యాక్ చేసేటప్పుడు బై మిస్టేక్ ఏమైనా వచ్చి ఉంటే అందులో నేను ఓపెనింగ్ వీడియో చూసి సజెషన్ ఎంత మీకు రిటర్న్ ఆప్షన్ పెట్టుకోవాలి, లేదంటే అమౌంట్ చేంజ్ చేయాలా ఏదైనా అప్పుడు చూసి సిచ్యువేషన్ చూసి మీకు డిస్కస్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అప్పుడు మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా పెట్టండి. సో నేను బై ఛాన్స్ అన్ని ఇన్ని పార్సల్స్లో ఇన్ని స్టాక్లో ఏదైనా ఒక టూ are three products వచ్చి ఉంటాయి ఫ్రెండ్స్, అది నేను చూసుకోకుండా మీకు పంపించి ఉండవచ్చు. అది మీరు అర్థం చేసుకొని నాకు మళ్ళీ మీరు మెస్ మెన్షన్ చేస్తే నేను మీకు ఏదైనా సజెషన్ చెప్తానండి. ఎందుకంటే మీరు కూడా ఊరికే తీసుకోవడం కదా, మీరు కూడా పేమెంట్ చేసి నా దగ్గర తీసుకుంటారు కదా, ఎవరైనా మనీ మనీయే కదండి ఫ్రెండ్స్, వేస్ట్ కాకూడదు, ఓకేనా? అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా రిమార్క్ నా తరపు నుంచి మిస్టేక్ ఉంటే నేను ముందే మెన్షన్ చేస్తాను, అది ఓకే అంటేనే తీసుకోండి, లేదంటే అడ్రస్ అనేది లీవ్ చేసేయండి. ఇప్పుడు మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈ విషయం ఎందుకు చెప్తానంటే కొన్ని ఒక విషయం అనేది జరిగింది, అందుకోసము ఈ విషయం నుంచి నేను మళ్ళీ ఎప్పుడైనా మీతో డిస్కస్ చేస్తానండి, ఓకేనా? బట్ ఇప్పుడైతే మీకు ఇది చిన్న వీడియోలాగా అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా మా పాప బర్త్డే కాబట్టి మీకు ఈ ఆఫర్ అనేది అప్లోడ్ చేశాను, మీకు అనేది పెడుతున్నాను.
खुलता है अंदर अगर चला गया वो वो मुंह से खुल जाता है।
సో నాకు పెట్టిన నాకు వచ్చిన అమౌంట్ కన్నా చాలా ఇది అండి, ఒక థర్టీ రూపీస్ లాస్ట్కి నేను పెట్టేశానండి. ఎందుకంటే ఏదైనా ఇవ్వాలి అని మీతో హ్యాపీనెస్ షేర్ చేయాలని ఈ డెలివరీకి ఈ వీడియో పెడితే మంచిదని నేను ఆలోచించి ఈ వీడియో అనేది పెడతానండి. సో ఓకే నా వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది మంచి కలెక్షన్ అది మళ్ళీ పెడతానండి. ఇది మీకు ఓకే అంటేనే బై చేయండి, లేదంటే లీవ్ it అండి ఈ స్టాక్ గురించి, ఓకేనా friends? Thank you for watching. Do follow for more videos.